Sri Matre Namaha. మానవుడు బుద్ధిజీవి, బుద్ధి బట్టి కర్మలు చేస్తూ ఉంటారు. మళ్ళీ బుద్ధి కర్మానుసారిణి అంటారు. అంటే ఎప్పుడో చేసిన కర్మలు బట్టి బుద్ధి వస్తుంది అంటారు. ఇది ఒక ఇన్ఫైనైట్ లూప్ అంటారు. అంటే ఎడతెగని చక్రం, దీనిలో పడ్డవాడు బయటికి రాలేడు. కానీ ఈ మధ్యని కొంతమంది తెలుసో తెలియకో కర్మ ప్రక్షాళన కోసం, కర్మ నిర్మూలన కోసం కొన్ని మంత్రాలు, కొన్ని సిద్ధులు ఉన్నాయంటారు. నిజానికి మా గురువుగారి సిద్ధాంతం ప్రకారం, మనం నమ్మిన సిద్ధాంతం ప్రకారం కర్మ నిర్మూలన అనేది లేదు. ఎవడైనా సరే కర్మ చేస్తే అనుభవించాల్సిందే. అది కర్మ తగ్గించుకోవచ్చు. ఇది ఎలాగంటే అనస్థీషియా ఇచ్చి ఆపరేషన్ చేయడం ఒక ఎత్తు, అనస్థీషియా ఇవ్వకుండా ఆపరేషన్ చేయడం ఒక ఎత్తు. రెండో దాంట్లో విపరీతమైన బాధ వస్తుంది. పూర్వకాలంలో అలాగే చేసేవారు, ఇప్పుడు కదా అనస్థీషియాలు వచ్చాయి. ఈ కర్మ కుదించడం అంటే అనస్థీషియా ఇచ్చి ఆపరేషన్ చేయడం. కర్మ అనుభవించాలి. ఎప్పుడో 10 ఏళ్ల బట్టి అనుభవించాల్సిన కర్మని ఓ 10 నిమిషాల్లో అనుభవించేటట్టు చేయగలడు గురువు. అక్కడ చేయగలిగింది గురువే. ఆ గురువుని ఆశ్రయిస్తే కర్మను తగ్గిస్తాడు. మన కుర్రకారికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే జిప్ ఫైల్ అంటారు. డౌన్లోడ్ చేసుకోవడం జిప్ ఫైల్ చాలా తొందరగా డౌన్లోడ్ అవుతుంది. పెద్ద ఫైల్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. ఆ జిప్ చేసి అవకాశం గురువు దగ్గర ఉంది. కానీ ఒక క్షేత్ర దర్శనం చేసినా, ఒక మంత్రజపం తీవ్రంగా చేసినా కూడా ఈ బుద్ధి వేరే ఆలోచనలు కాకుండా దైవం మీద నిలపడం వల్ల ఈ కర్మ కొంచెం కంప్రెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇన్ని చెప్పినా లోపల మార్పు లేకపోతే పునరపి జననం పునరపి మరణంలాగా ఈ మూల కర్మ తగ్గిపోతూ ఉంటుంది, మళ్ళీ కర్మ పెరుగుతూ ఉంటుంది. మనం చేసే పనులు అదే కదండి. పూజ గదిలో కూర్చుని పూజలు చేస్తున్నాం. ఈ పూజ వల్ల ఏమవుతుంది? పుణ్యం వస్తుంది. ఇక్కడ 200 క్యాలరీల పుణ్యం వస్తే బయటకు వచ్చి అందరి మీద అరిచి కోపంతో ద్వేషంతో తప్పుడు పనులు చేసి 600 క్యాలరీలు నష్టపోతాం. 200 మైనస్ 600 మైనస్ 400. మాలాంటి గురువులకు మెసేజ్లు వస్తాయి, ఎన్ని పూజలు చేసినా ఏమీ కష్టాలు తీరడం లేదండి, దీనికి ఇంకో మంత్రం ఇస్తా. ఏం తిరుగుతుందండి? ఇక్కడ లోపం ఏమిటి? నీ కర్మని గురువు తగ్గించినా మళ్ళీ ఇంకో కర్మ చేయకుండా బుద్ధి వికాసం అన్నది ఉండాలి. అందుకే అంటాడు, పుచ్చు దోసకాయ గంగలో మునిగినా ఒకటే, కుళ్ళు కాలువలో మునిగినా ఒకటే.
మనం ఏంటి, ఎన్ని కర్మ గంగలో మునిగితే ఒక పాపం పోతుంది. ఈ సిద్ధాంతం అప్పుడు పూర్వకాలంలో చెల్లింది. ఎందుకు? అప్పుడు కట్టెలమ్ముకునేవాడు కూడా సత్యనారాయణ వ్రతంలో చెప్తాడు, కట్టెల కావడి కిందకి దించి ఆకలి దప్పికలతో ఉన్నను అన్నీ మర్చిపోయి లోపలికి వచ్చి పూజ అంతా చూసి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అన్నాడు. ఇది చేస్తే ఏమొస్తుంది? ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? తొందరగా అయిపోతుందా? ఇప్పుడు మనం అడిగి అదే కదండి. అలా అడగలేదు, కట్టెలమ్ముకునేవాడు. అటువంటి స్థితుల్లో ఇది పనికొచ్చింది. గంగలో మునిగితే ఇంకా ఆల్రెడీ బాగానే ఉన్నాడు, ఇంకొంచెం పుణ్యం వస్తుంది. ఇప్పుడు అలా ఉన్నామంటండి, ఒక పూజ చెప్తే, మంత్రం చెప్తే ఎన్నిసార్లు చెప్పాలండి? రోజుకు 108 10 సార్లు చెప్తే చాలదా? నీ కర్మ ఇంత పెద్దది, నీ ప్రాబ్లం ఇంత పెద్దది, కానీ ఇలా ఇంతే చేస్తావు. ఇటువంటి పరిస్థితుల్లో గంగలో మునిగినా ఒకటే, కుళ్ళు కాలువలో మునిగినా ఒకటే. మీరు తిట్టుకున్నా సరే ఇదే నిజం. అంచేత కర్మ ప్రక్షాళన అన్నది ఎక్కడా లేదు. కర్మని తగ్గించుకోవచ్చు. ఏమవుతుందంటే, ఈ జపం చేసిన ఇంకో ప్రిన్సిపల్ చెప్తారు మీకు. తలనొప్పి ఉంది, సరేనా? తలనొప్పి బాగా బాధపడతారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? అమృతాంజనం రాసుకుంటారు, జెండు బాములు, అమృతాంజనం. ఏం చేస్తుందండి అది? ఇక్కడ చురుగు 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 మంట పడుతుంది. మీ డైవర్షన్ అంతా మంట మీద ఉంటుంది, ఈ నొప్పి మీద ఉండదు. ఇలా డైవర్షన్ అయిపోయేటప్పటికి అబ్బా పోయిందే అనుకుంటాం. ఆ కాసేపు బుద్ధి అలా పక్కనే వెళ్ళేటప్పటికి ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. అంచేత జపము, ఈ సిద్ధాంతాలు కానీ, ఈ పూజలు కానీ ఇవన్నీ కూడా ఒక sweet diversion from the actual reality. నీ మైండ్ ప్రాబ్లం లేకుండా, అలా అక్కడ ప్రాబ్లం లేదా అంటే ఉంది, కర్మ పోయిందా అంటే పోలేదు, కానీ ఆ కర్మ వల్ల ఫలితం వల్ల నువ్వు బాధపడకుండా ఉండే అవకాశం పూజల వల్ల, గురు సాన్నిధ్యం వల్ల వస్తుంది. అంచేత టూకీగా చెప్పాలంటే కర్మని పోగొట్టేటువంటి పద్ధతి ఏమీ లేదు. అదే ఉంటే శుభ్రంగా చెడ్డ పనులన్నీ చేసేస్తూ ఉంటారు, ఓ గంగలో మునిగిపోతాడు, లేదా ఓ గురువు దగ్గరికి వెళ్ళి ఆ మంత్రం ఏదో నేర్చేస్తే అయిపోయింది, మళ్ళీ చేస్తూ ఉంటారు. ఇది పద్ధతి కాదు. అంచేత టూకీగా చెప్పాలంటే కర్మల్ని తక్కువ చేసుకునే సిద్ధాంతం జపం వల్ల ఉంది, గురు సాన్నిధ్యం వల్ల ఉంది. కానీ దాంతోపాటు బుద్ధి వికసించి మళ్ళా మళ్ళా ఆ కర్మలు చేయకుండా మనం జాగ్రత్తగా ధర్మపథంలో నడిచినప్పుడు ఈ చేసుకున్న కర్మ వల్ల నాకు బాధ ఉండదు. అందుకే మీకు సత్యనారాయణ వ్రతంలో ఒక కథ ఉంది. 4-5 అధ్యాయాలు ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే రేవాఖండంలో 8 అధ్యాయాలు.
అందులో ఒక అధ్యాయంలో ఒక రాజుగారు చాలా ఉత్తమోత్తముడు, కానీ ఆయనకి పిల్లలు ఉండరు. ప్రజల్ని చల్లగా పాలిస్తూ ఉంటాడు. ఆ ప్రజలకు కూడా రాజుగారు అంటే ప్రేమ కాబట్టి అరణ్యానికి వెళ్ళి లోమసుడు అని కొన్ని చోట్ల రోమసుడు అని పడుతుంది. ఆయన్ని ఆ ఋషిని చూస్తారు. ఆయన శరీరం మీద ఒక రోమం రాలి పడిపోయిందంటే ఒక యుగం గడుస్తుంది, అంత వృద్ధుడు. ఆయన దగ్గరికి వెళ్ళగానే మీ రాజుగారికి ఏం ప్రాబ్లం వచ్చిందో తెలిసింది నాకు అంటాడు. అప్పుడు చెప్తాడు, ఇది కర్మ సిద్ధాంతంలో మీ రాజుగారు పోయిన జన్మలో ఎండాకాలంలో 12 గంటల మిట్ట మధ్యాహ్నం వేళ నిండు గర్భిణి ఆవు నీళ్లు తాగడానికి వస్తే దాన్ని కొట్టి ఆ నీళ్లు తాగాడు. వీడికి ఈ జన్మలో పిల్లలు కలగరు. ఎప్పుడో చేసిన పుణ్యం వల్ల రాజయ్యాడు, కానీ ఆ కర్మ మాత్రం పోదు అన్నారు. అతను ఏ పూజ చేసినా ఫలించదంటారు. అందువల్ల దాని పరిష్కారం ఏమిటంటే మీరందరూ కలిపి సత్యనారాయణ వ్రతం చేసి ఆ వ్రత ఫలితాన్ని ఈయనకి ధార పోస్తే అప్పుడు కలుగుతుందని. ఇవన్నీ చూసి నేర్చుకోవాలి. అంచేత నేను చేసిన కర్మను నేను తప్పించుకోలేను. వేరే మార్గాలు, సన్మార్గంలో ఉండడం, గురువుని శరణ పొందడం, ఇటువంటి మార్గాల వల్ల ఆ కర్మ వల్ల నేను బాధపడకుండా ఉండగలనే కానీ కర్మ ప్రక్షాళన అనేది అసత్యం. శ్రీమాత్రే.